Okay sir. దేశమంతా పార్లమెంట్ ఎన్నికల ఫలితాల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. బీజేపీ ఏమో చార్సో బార్ తీస్రీ బార్ అంటూ ప్రచారం చేసి ధీమాలో ఉంది. అటు కాంగ్రెస్ పార్టీ ఏమో కూటమితో కలిసి మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ధీమాలో ఉంది. అసలు ఎవరు ఎవరికి పట్టం కడతారు ఓటర్ మహాశయులు అనేది తేలాలంటే మరి కాసేపట్లో తేలిపోతుంది. ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం పదిహేడు లక్షల మంది ఓటర్లు ఉండగా అందులో పన్నెండు లక్షల పైచిలుకు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అవన్నీ కూడా మరి కాసేపట్లో ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఇప్పుడు నిజామాబాద్ మనం జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న డిచ్ పల్లి CMC మెడికల్ కళాశాలలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాట్లు అదేవిధంగా ఫలితాల గురించి ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు K six సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వెళ్ళేసి ఎట్లా ఉంది, ఏంది, మార్గంలో కూడా పోలీస్ భద్రత ఏ విధంగా ఏర్పాటు చేశారు, అక్కడ కౌంటింగ్ వద్ద ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నిజామాబాద్ నుంచి మనం బయలుదేరుతాము. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళేసి మనం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక నిజామాబాద్ నుండి మనం బయలుదేరాము, ముందుకు వెళ్తున్నాం. ఇది వినాయక్ నగర్ ప్రాంతము, రిలయన్స్ మార్గం వద్ద. ఇక్కడ నుండి నేరుగా డిచ్పల్లి వెళ్తాము. డిచ్పల్లిలోని అమృతాపూర్ పక్కన నడపల్లి వద్ద ఈ యొక్క పోలింగ్ కేంద్రం కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ వెళ్తున్నారు బండి మీద, మనం చూస్తున్నాం. తను కూడా ఎలక్షన్ కౌంటింగ్ డ్యూటీకి వెళ్తున్నారు, బాగా ఫాస్ట్గా వెళ్తుంది. ఈరోజు వెయ్యి మంది పోలీసులతో భారీ భద్రత ఏర్పాటు చేశారు. కౌంటింగ్ హాల్ ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ సెంటర్ చుట్టూ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. జిల్లా సిపి పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రత విషయం గత మూడు రోజులుగా తను పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. కంప్లీట్గా సరౌండింగ్ ప్రాంతం అన్నీ కూడా ఏ రకంగా పార్కింగ్ చేసుకోవాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎటు నుంచి వచ్చే వాళ్ళకు ఎక్కడ పార్కింగ్ సౌకర్యాలు అనే అంశాల మీద తాను కులకుషంగా పరిశీలించి ఏర్పాట్లు అనేటివి చేశారు. అటు లోపల కౌంటింగ్ హాల్కు సంబంధించిన ఇప్పటికే ర్యాండమైజేషన్ అంశంలో సిబ్బందికి అనేక సార్లు శిక్షణ పూర్తి చేశారు. జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు నేతృత్వంలో ఈ యొక్క ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. ఇటు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించింది మొత్తము ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఎన్నికల కౌంటింగ్ అనేది డిచ్పల్లి సిఎంసిలోనే జరుగుతుంది. గతంలో జగిత్యాల, కోరుట్ల పార్ల అసెంబ్లీకి సంబంధించినవి అక్కడే జరిగాయి. కానీ ఈసారి ఇక్కడికే షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడే కౌంటింగ్ జరుగుతుంది. సిబ్బంది అంతా రోడ్డు మీద వెయిటింగ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా విధులకు వెళ్ళేవారు. మనం చూస్తున్నాం.
అటు జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ సంగారెడ్డిలోని రుద్రారం వద్ద ఉన్న గీతం యూనివర్సిటీలో ఆ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది అక్కడ జరుగుతూ ఉంది. ఓవరాల్గా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తము మనకు ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బోరిగం శివారుకు వచ్చాం మనము. అంతా నిర్మానుష్యంగా ఉంది. కౌంటింగ్ సందర్భంగా ఈరోజు రేపు ఉదయం వరకు పూర్తిగా మద్యం అమ్మకాలు నిషేధించడం జరిగింది కంప్లీట్గా. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆదేశాలు జారీ చేశారు. మనం ఇప్పుడు బోరియం దాటేశాము, షోరూమ్స్ దాటి వెళ్తున్నాం. మాదానగర్ సమీపం వద్ద రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి కంప్లీట్గా. నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు విషయంలో మనం చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు మధ్య గెలుపోవటంలో అనేటివి కనబడతా ఉన్నాయి. K six నిర్వహించిన సర్వేలో ఈ యొక్క ఫలితాలు అనేటివి కనబడతా ఉన్నాయి. అయితే బీజేపీ లేదంటే కాంగ్రెస్ ఈ రెండింటి మధ్యనే ప్రధాన పోటీ కనబడ్డది. ఆ బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితం అవుతుంది. ఓవరాల్గా ఈ Nizamabad parliament constituency, Nizamabad urban, Nizamabad rural ఈ రెండు శాసనసభ సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియలో మొత్తము ఇరవై టేబుల్ ఇరవై రౌండ్లు ఏర్పాటు చేశారు. ఇరవై రౌండ్లు సుమారుగా పద్దెనిమిది టేబుళ్ళు ఏర్పాటు చేసేసి ఈ రెండు కాన్స్టిట్యున్సీల్లో కౌంటింగ్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది. ఎందుకంటే ఈ రెండు కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల పైచిలుకు ఓట్లు నమోదయ్యాయి, పోలయ్యాయి. మిగతా నియోజకవర్గాల్లో పద్దెనిమిది రౌండ్లు, మిగతా రెండు నియోజకవర్గాల్లో పదిహేను రౌండ్లలో ఫలితాలు వస్తాయి. మనకు మొదలు ఏజెంట్లందరినీ కూడా లోపలికి అనుమతిస్తున్నారు. ఆ తర్వాత ఆ ఎనిమిది గంటల నుండి ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్లు నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్, బాల్కొండ, బోధన్, జగిత్యాల్, కోరుట్ల ఈ నియోజకవర్గాలకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్లు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. సుమారుగా ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి. ఏడు వందల పైగా సర్వీస్ ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్ల లెక్కింపు అనంతరము ఆ రౌండ్ల వారీగా ఫలితాల ప్రక్రియ అనేది ఉంటుంది. ఎనిమిది గంటలకు ఓట్ల ఫలితాలు అనేటి స్టార్ట్ అవుతుంది. ఓట్ల లెక్కింపు, తర్వాత ఫలితాలు ప్రతి అరగంటకు ఒకసారి ఈ యొక్క కౌంటింగ్ సంబంధించిన ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి అరగంటకు ఒకసారి వెల్లడిస్తారు. మాదానగర్ సాయిబాబా ఆలయం మనం దాటి వెళ్తున్నాము. మనం చూస్తున్నాం రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అందరూ కూడా ఈరోజు టీవీలకి అతుక్కపోయారు. చాలా మట్టుకు జనాలందరూ కూడా హోటల్స్, లాడ్జ్లు, రిసార్ట్స్ అవన్నీ కూడా బుక్ చేసుకొని అక్కడ స్పెషల్ స్క్రీన్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేసుకొని అక్కడ స్పెషల్ స్క్రీన్లను ఏర్పాటు చేసుకున్నారు అందరూ. ఈ ఫలితాలు ఎవరికి మొగ్గు చూపుతాయి, ఏంది అనేది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓటమి పాలవుతారు అనే అంశాలను తిలకించేందుకు పోలీసులు వెళ్తున్నారు. భద్రత సంబంధించింది సిబ్బంది, స్టాఫ్ వాళ్ళు వెళ్తున్నారు, మనం చూస్తున్నాం. ఇది మాదానగర్ గేట్ బైపాస్ మార్గానికి వచ్చాము. బైపాస్ మార్గంలో రహదారి వెంట మనము డిచ్పల్లి సిఎంసికి వెళ్తున్నాము. ముందుకు వెళ్తున్నాం మనము. వెయ్యి మంది స్టాఫ్తోని భద్రత ఏర్పాటు చేశారు పోలీస్ సిబ్బంది, సిఐలు, ఎస్ఐలు, ఏసీపీలు, అదనపు డీసీపీలు వీళ్ళందరూ కూడా ఈ బందోబస్తు ప్రక్రియలో ఉన్నారు. ఇప్పుడు మనము మాదానగర్ దాటేసాము. ధర్మారం శివారు, బర్దీపూర్ శివార్లో ఉన్నాము. వీళ్ళంతా మనకు బైక్ల మీద, కార్లలో వెళ్ళే సిబ్బంది అంతా కూడా కౌంటింగ్ సిబ్బంది వీళ్ళందరూ కూడా. మనకు ఈ వాహనాలలో తెల్లవారుజామునే వాళ్ళందరూ కూడా కౌంటింగ్ రిపోర్ట్ చేస్తున్నారు. చాలా ఉత్కంఠభరితంగా నిజామాబాద్ ఫలితాల కోసం జనాలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏడు వందల మంది సిబ్బందితోని ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ప్రతి టేబుల్ వద్ద ఒక supervisor, assistant supervisor, micro observer వాళ్ళ సమక్షంలో, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెంట్స్ సమక్షంలో ఈ యొక్క ఈవీఎంలో భద్రంగా ఉన్న ఓట్ల లెక్కింపు అనేది కొనసాగుతుంది. ఆ తర్వాత అరగంటకు ఒకసారి ఆ ఒక రౌండ్ పూర్తి అవుతుంది. ఆ రౌండ్ పూర్తి కాగానే అరగంట ఒకసారి ఆ ఫలితాలు అనేటి అక్కడున్న సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీ రిటర్నింగ్ ఆఫీసరు వెల్లడిస్తారు. ఆ ఫలితాలను వెల్లడించిన వెంటనే ఇమ్మీడియట్గా రిజల్ట్స్ బయటికి వస్తాయి. సరౌండింగ్ మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఇప్పుడు ధర్మారం వద్దకు చేరుకున్నాం మనము. దీని తర్వాత మనకు నడిపల్లి వస్తుంది. అక్కడ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. వీళ్ళంతా వెళ్ళే వాళ్ళంతా కూడా కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది. వీళ్ళందరూ కూడా వాహనాలు, బైక్ల, కార్లలో వెళ్తున్న సిబ్బంది అంతా కూడా కౌంటింగ్ సంబంధించిన వాళ్ళే వీళ్ళంతా కూడా మనం చూస్తున్నాం విజువల్స్లో. ఈ మార్గం అంతా కూడా కౌంటింగ్ హాల్ వైపు ప్రయాణిస్తున్న వాళ్ళే. ఓవరాల్గా ప్రతి చోట ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ హాల్కు ముందే అన్ని మార్గాల్లో సరౌండింగ్ అంతా కూడా పూర్తి స్థాయి చెకింగ్ చేసిన తర్వాతనే ఆ పాసులు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తారు. పాసులు లేని వాళ్ళని లోపలికి అనుమతించరు. కౌంటింగ్ సంబంధించిన పాసులు ఎలక్షన్ కమిషన్ జారీ చేసింది, వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఇప్పుడు ధర్మారం మనము విలేజ్ నుంచి ముందుకు సాగుతున్నాం, చూస్తున్నాం విజువల్స్లో వీళ్ళంతా కౌంటింగ్ సిబ్బంది కంప్లీట్. మనకు సుమారుగా రెండు నుంచి మూడు గంటల వరకే ఈ యొక్క ఓట్ల ఫలితాలు మనకు వెల్లడవుతాయి. ఎందుకంటే ఈవీఎంలది కాబట్టి చాలా ఫాస్ట్గా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుంది. ధర్మారం నుంచి మనం ముందుకు సాగుతున్నాం. ఇక్కడ గొల్లపల్లి నుండి కూడా ఏజెంట్స్కు వే పెట్టారు. అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారు. వెహికల్స్ పార్కింగ్ పెట్టేసుకొని కౌంటింగ్ హాల్కు వెళ్ళే విధంగా మార్గం ఏర్పాటు చేశారు. అదేవిధంగా CMC కళాశాల బ్యాక్ సైడ్ కౌంటింగ్ ఏజెంట్స్కు అక్కడ ఏర్పాటు చేశారు. వెహికల్ పార్కింగ్ పెట్టేసుకొని సెల్ ఫోన్లని ఎవరిని కూడా లోపలికి అనుమతించారు. ఇప్పుడు ధర్మారం దాటి వెళ్తున్నాం. హోటల్స్లలో అప్పుడే స్టార్ట్ అయిపోయింది. జనాలందరూ కూడా హోటల్స్లో ఉండి చూస్తున్నారు.
మనం ధర్మారం దాటేసి ముందుకు సాగుతున్నాం. ఇది ధర్మారం విలేజ్ నుంచి ముందుకు పోతున్నాం మనం. బర్దీపూర్ శివారు. ఇక్కడ పోలీస్ భద్రత కూడా గొల్లపల్లి వద్ద పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. మనం ముందుకు సాగుతున్నాం, చూస్తున్నాం విజువల్స్లో. ఇది ధర్మారం రెసిడెన్షియల్ కాలేజ్ దాటి వెళ్తున్నాం ముందుకు. ఇక్కడ ఒక పాయింట్ ఏర్పాటు చేశారు, మనం చూస్తున్నాం అక్కడ పోలీస్ భద్రత ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం పోలీస్ భద్రత ఉంది. ఇక్కడ కౌంటింగ్ సిబ్బందికి దారి, కౌంటింగ్ ఏజెంట్లకు పార్కింగ్ సంబంధించిన వెహికల్స్ ఏర్పాటు చేశారు. మనము ముందుకు వెళ్తున్నాం. జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు, అదేవిధంగా సిపి కల్మేశ్వర్ ఆ సమక్షంలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా చర్యలను సిపి కల్మేశ్వర్ చేపట్టగా ఆ లోపల కూడా ఎక్కడ కూడా సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా, కౌంటింగ్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంత్ ఆధ్వర్యంలో చేపట్టారు. లోపల అంటే ఈవీఎంలో కౌంటింగ్ సమయంలో ఎక్కడైనా మొరాయిస్తే టెక్నికల్ స్టాఫ్ని కూడా లోపల అరేంజ్ చేశారు. అదేవిధంగా రిజర్వ్ స్టాఫ్ని కూడా ఏర్పాటు చేశారు. మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. వీళ్ళంతా కూడా స్టాఫ్ ఆ కార్లు వెళ్ళేటి తర్వాత బైక్లలో వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎన్నికలకు సంబంధించిన స్టాఫ్. మనకు ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ బైకులలో కూడా స్టాఫ్ రిపోర్ట్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. కౌంటింగ్ ఏజెంట్స్తో పాటు వాళ్ళు కౌంటింగ్ సిబ్బంది అందరూ కూడా డిచ్పల్లి మార్గం వైపే ప్రయాణం చేస్తున్నారు. ఎనిమిది గంటలకు ఈ యొక్క ప్రక్రియ అనేది మొదలవుతుంది.
మనం చూస్తున్నాం విజువల్స్. అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. ఫైర్, తర్వాత అంబులెన్స్, ఎమర్జెన్సీ సర్వీసెస్, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా సపరేట్గా, తర్వాత మీడియా పాయింట్ అనేది కూడా సపరేట్గా ఏర్పాటు చేశారు. ఇది నడపల్లి శివార్కి వచ్చాము. నడపల్లి శివార్ నుంచి మనం ముందుకు సాగుతున్నాం. నడపల్లి గ్రామం నుండి మనం ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ చేసుకుంటే మనకు CMC కౌంటింగ్ హాల్ సంబంధించింది వస్తుంది. ఇది మనకు కౌంటింగ్ సంబంధించింది ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ భారీ భద్రత ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ పోలీస్తో పాటు సివిల్ ఆర్మడ్ పోలీస్ అందరూ కూడా ఈ యొక్క భద్రత చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి పాయింట్ వద్ద సిఐ లెవెల్ అధికారిని ఉంచారు. మనం చూస్తున్నాం ఆ బ్యారికేడ్స్ అవి సంబంధించిన స్పెషల్ పార్కింగ్ సంబంధించింది సైన్ మార్కులు కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం సైన్ మార్కులు కూడా ఏర్పాటు చేశారు. మనం అక్కడ చూస్తున్నాం కౌంటింగ్ ఏజెంట్స్, తర్వాత కౌంటింగ్ సిబ్బందికి సంబంధించింది. ఇట్లా ప్రతి చోట కూడా ఈ రకంగా సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేశారు. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క సెక్యూరిటీ అనేది నడుస్తుంది, పర్యవేక్షణ అనేది కొనసాగుతుంది. మనము అమృతాపూర్ రోడ్డు వైపు వెళ్తూ ఉన్నాము, ముందుకు సాగుతున్నాము. ఇది అమృతాపూర్ మార్గం నుండి ముందుకు వెళ్ళేది గొల్లపల్లి అమృతాపూర్. ఇక్కడ కూడా పోలీసు సిబ్బంది ఉన్నది, చూస్తున్నాం మనము. ఇక్కడ ఓ పాయింట్ ఏర్పాటు చేశారు పోలీసు. మనం చూస్తున్నాం ఇది అమృతాపూర్ వెళ్ళే రహదారి. కౌంటింగ్ సిబ్బంది అధికారులకు ఈ మార్గము, కౌంటింగ్ ఏజెంట్స్ అందరు కూడా అటు డిచ్పల్లి నుండి మళ్ళీ స్టేషన్ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అమృతాపూర్ గొల్లపల్లి వెళ్ళే రహదారి ఇది. ఇక్కడ కూడా పోలీస్ పాయింట్ ఏర్పాటు చేశారు. వాహనాలకు సంబంధించిన సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం పోలీస్ భద్రత, ప్రతి చోట పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. తనిఖీలు చేస్తూ ముందుకు పంపిస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం.
ఇది నడపల్లి వెళ్ళే విలేజ్, CMC కళాశాలకు వెళ్ళే మార్గము వచ్చేసాము. CMC కళాశాలకు వెళ్ళే దారి. కౌంటింగ్ ఏజెంట్స్కు సపరేట్ పార్కింగు, పోలింగ్ సిబ్బందికి సపరేట్ పార్కింగు, పోలీస్ వాహనాలకు సపరేట్ పార్కింగు, ఎలక్షన్ ఆఫీసర్స్కు సపరేట్ పార్కింగు, ఈ రకంగా పార్కింగ్ స్థలాలు సపరేట్ సపరేట్గా ఏర్పాటు చేసేయడం జరిగింది. మీడియా సెంటర్ కూడా సపరేట్గా పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. మీడియా పాయింట్ కూడా సపరేట్గా ఏర్పాటు చేశారు. ఇది నడిపల్లి CMC కాలేజ్ మొత్తం ఇదంతా పరిధి కాలేజ్దే. రైట్ సైడ్ ఏమో చర్చ్ హాస్పిటల్ పాతది. ఇక్కడ ఒక పాయింట్, ఇది నడిపల్లి తాండా వద్ద మనం చూస్తున్నాం. పోలీస్ భద్రత మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక పాయింట్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సిబ్బంది దారి ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ. తర్వాత మనం సైన్ మార్క్స్ కూడా ఏర్పాటు చేశారు. తర్వాత సెల్ ఫోన్లు కూడా లోపల అనుమతి లేదని ఇక్కడ మనకు సైన్ మార్క్లో కనబడతా ఉంది. కౌంటింగ్ ఏజెంట్స్, పార్కింగ్ దారి అవన్నీ కూడా అందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తూ ఉన్నారు పోలీస్ అధికారులు. ఇక్కడ ప్రతి చెక్ పాయింట్ వద్ద ఒక అధికారి, తర్వాత సిబ్బంది నియమించడం జరిగింది. మనం చూస్తున్నాం. ఇది ముందుకు వెళ్తున్నాం. ఇది కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు ఈ రకంగా ఉన్నాయి. ఇది డిచ్ పల్లి CMC కళాశాల. ఈ లెఫ్ట్ సైడ్ మన కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా కూడా పార్కింగ్ స్థలము. ఇక్కడే కట్ ఆఫ్ ఇక్కడే పెట్టేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మరో చెక్ పాయింట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాము కౌంటింగ్ సంబంధించింది ఏదైతే ఉందో ఇక్కడ కౌంటింగ్ సెంటర్ అని ఇక్కడ పెద్ద బోర్డు కూడా ఏర్పాటు చేశారు పోలీస్ అధికారులు. కౌంటింగ్ ఏజెంట్స్ పార్కింగ్కు దారి అని ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి చోట కూడా ఈ రకంగా సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా చేస్తారు. ఇక్కడ కౌంటింగ్ ఏజెంట్స్కి వచ్చిన వాళ్ళకు ఈ స్థలం మొత్తము పార్కింగ్, ఈ స్థలం మొత్తము వాళ్ళకి పార్కింగ్ ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళకి కంప్లీట్గా ఐడి కార్డ్స్ చెక్కింగ్ చేసిన తర్వాతనే పోలీస్ అధికారులు వాళ్ళకు అనుమతిస్తూ ఉన్నారు. సెల్ ఫోన్లు ఎవరికి కూడా లోపలి అనుమతి లేదు. ఇప్పటికే సిపి కల్మేశ్వర్ కూడా పిలుపునివ్వడం జరిగింది.
ఇక్కడ మనం చూస్తున్నాం ప్రతి చోట ఆఫీసర్లతో పాటు సిబ్బందిని ఏర్పాటు చేసి చెకింగ్ పాయింట్ దగ్గర వాళ్ళని వదులుతూ ఉన్నారు. ముందుకు వెళ్దాం మనము. ఇదంతా కూడా పార్కింగ్ ప్రదేశం. ఇదంతా కూడా కంప్లీట్గా C M C హాస్పిటల్కు మనం చేరుకున్నాం. మెయిన్ కౌంటింగ్ సెంటర్ ఇది. సిబ్బంది ఉన్నారు, మనం చూస్తున్నాం. ఇది ఫైనల్ బిల్డింగ్ వచ్చేసాం మనము. ఇక్కడ చూడొచ్చు మనము ఎంతమంది పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్నారు. భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎంత పోలీస్ అధికారుల మధ్య ఈ యొక్క పర్యవేక్షణ జరుగుతుందో మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నాం విజువల్స్లో ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తున్నారు. భారీ భద్రత ఏర్పాటు చేశారు పోలీస్ అధికారుల సమక్షంలో. ఇక్కడ ట్రాఫిక్తో పాటు సివిల్ ఆర్మడ్ పోలీసులు అందరూ కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. తనిఖీలు చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో డ్యూటీ ఆఫీసర్ల వాహనాలు తనిఖీ చేసి వాళ్లకు ఐడి కార్డ్స్ ఉంటేనే లోపలికి పోలీస్ అధికారులు అనుమతిస్తూ ఉన్నారు. అక్కడ మనం చూస్తున్నాం polling agents parking, vehicle parking అవన్నీ కూడా సపరేట్గా ఏర్పాటు చేశారు. ఇటు సైడ్ రైట్ సైడ్ ఏమో పోలింగ్ సిబ్బంది పార్కింగ్, లెఫ్ట్ సైడ్ ఏమో మీడియా సంబంధించిన పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ రకంగా ప్రతి చోట పోలీస్ అధికారులు పోలీసులు ఆ చెక్ పోస్టుల వద్ద ఉండేసి వాళ్ళు తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో భారీ భద్రత మధ్య ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇది ఫైనల్ చెక్ పాయింట్ మనం చూస్తున్నాము. మెయిన్ గేట్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చెక్ పాయింట్, మళ్ళీ మధ్యలో కూడా ఉంటుంది. ఆ కౌంటింగ్ సంబంధించిన సిబ్బందికి రైట్ సైడ్ నుంచి అనుమతి, అక్కడ వెహికల్ పార్కింగ్, అదేవిధంగా మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం రైట్ సైడ్ చూడొచ్చు విజువల్స్లో. ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో మీడియాకు సంబంధించిన సపరేట్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ చుట్టూ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసేసి పోలీసు ఆధీనంలోకి ఇదంతా కూడా తీసుకోవడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈ యొక్క సరౌండింగ్ అంతా కూడా అమలు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో సిబ్బంది అంతా కూడా వాళ్ళందరూ కూడా కౌంటింగ్కు వస్తూ ఉన్నారు. విజువల్స్లో మనం చూస్తున్నాం. ఇది ఫైనల్ పాయింట్. ఇది మీడియా సంబంధించిన చెక్ పాయింట్. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో మీడియా పాయింట్ ఇది మనం చూస్తున్నాం. ఈ ఈ స్థలం అంతా కూడా మీడియా వెహికల్ సంబంధించిన పార్కింగ్ ఇక్కడ పెట్టుకొని వాళ్ళు ఈ బిల్డింగ్ ఏదైతే కనబడుతుందో అది మీడియా సెంటరు. మిగతా అంతా కూడా మీకు ఇప్పుడే చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మీడియా పాయింట్ దగ్గరకు రావడం జరిగింది మనం ఇప్పుడే. ఇది మీడియా పాయింట్. ఇక్కడ నుండి మనం చూస్తున్నాం. రైట్ సైడ్ ఏదైతే ఉందో ఈ రైట్ సైడ్ కంప్లీట్గా కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో ఆ సిబ్బందికి అందరికి కూడా ఇక్కడ పార్కింగ్ అలాట్ చేశారు. వాళ్ళ ఐడి కార్డ్స్ చూపెట్టిన తర్వాతనే వాళ్ళని అక్కడ చెక్ పాయింట్ దగ్గర లోపలికి అనుమతించి ఆ తర్వాత ఇక్కడ సిస్టమేటిక్గా వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడ మళ్ళీ లోపలికి అనుమతించే చోట అక్కడ కూడా చెక్ పాయింట్ ఏర్పాటు చేశారు. అక్కడ మనం వెళ్ళి చూద్దాము. అక్కడ ఐడి ఐడి కార్డులు చూసిన తర్వాతనే వాళ్ళని లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఆ తర్వాత లోపల కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. కౌంటింగ్ ఏజెంట్ సంబంధించిన అంశం మనం చూసినట్లయితే మనం ఇందాక చూసాము, అక్కడ గేట్ పక్కనే వాళ్ళకి సపరేట్గా కౌంటింగ్ ఏజెంట్స్ వే కూడా సపరేట్గా ఉంది. వాళ్ళ వెహికల్ పార్కింగ్ అక్కడ చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడ నుండి మళ్ళీ తిరిగి వెళ్ళి మనము వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇది మీడియా పాయింట్ మనం చూస్తున్నాము. ఇక్కడ కౌంటింగ్ సంబంధించిన ఏవైతే చూస్తున్నామో అత్యవసరంగా ఎమర్జెన్సీ సర్వీసెస్ సంబంధించిన అంబులెన్సులు కూడా ఏర్పాటు చేశారు కంప్లీట్గా. ఇక్కడ సిబ్బంది అంతా కూడా వచ్చేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా. ఇప్పటి వరకు అందరూ కూడా రిపోర్ట్ చేసే పనిలో ఉన్నారు. ఎనిమిది గంటలకు షార్ప్గా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు K six సిద్ధంగా ఉంది. చూస్తున్నాను మీ K six camera person అనిల్తో Srinivas, K six news, డిచ్ పల్లి C M C.